షలోం. మీ అందరికీ సమాధానం కలుగునుగాక. ఆమేన్. చాలామంది వాళ్ళకున్న పరిస్థితులను బట్టి, వాళ్ళు నడుస్తున్న పరిస్థితులను బట్టి, నా జీవితంలో మంచి రోజులు చూస్తానా, నా జీవితంలో మంచి దినాలు అనేవి ఉన్నాయా అని చాలామంది నిరాశ చెందుతూ ఉంటారు. అయితే ఈరోజు దేవుడు ఒక చక్కని మాట అపోస్తులైన పేతురు గారి ద్వారా సెలవిస్తున్నారు. ఎవరైతే మంచి రోజులు చూడాలని ఆశపడుతున్నారో వాళ్ళు ఇవి తప్పక పాటించాలంట. ఏమిటి అంటే, ఎవరైతే జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదానిని పలకకుండా, తమ నాలుకలను కపటపు మాటలు చెప్పకుండా తమ పెదవులను కాచుకొనవలెను. ఎస్, మన జీవన శైలిలో ఉదయకాలం నుండి సాయంత్రకాలం వరకు మన పెదాల ద్వారా, మన నాలుక ద్వారా తోటి వ్యక్తుల్ని మనం వ్యంగ్యంగా మాట్లాడడం, తోటి వ్యక్తులపైన నింద మోపడం, తోటి వ్యక్తులపైన చెడ్డ మాటలు పలకడం, ఇవి సర్వసాధారణమైపోయినాయి. అయితే వాక్యం చెప్పేది ఏంటంటే, ఇవి చేసిన వారు ఎప్పటికీ వాళ్ళ జీవితంలో నెమ్మది, సమాధానము, మంచి దినాలు చూడరు అని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, ఇప్పటి వరకు ఒకవేళ ఎలా జీవించావో తెలియదు, కానీ ఈ మాటని చెవున పడిన వెంటనే ఇవి చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయి. తప్పకుండా నీ జీవితంలో మంచి దినాలు రాబోతున్నాయి. ఈ మాటలు మనందరి హృదయంలో స్థిరపరచబడును గాక. ఆమేన్.